భారత మహిళా జట్టు ప్రపంచ కప్ గెలవడం చారిత్రాత్మకమని, దేశంలో ఉన్న మహిళలందరూ వారి విజయాన్ని చూసి గర్వపడుతున్నారని రాజమహేంద్రి విద్యాసంస్థల చైర్మన్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. భారత మహిళల జట్టు వరల్డ్ కప్ గెలిచిన సందర్భాన్ని పురస్కరించుకొని రాజమహేంద్రి డిగ్రీ పీజీ కళాశాల విద్యార్థులు కళాశాల వద్ద నుంచి గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వరకు జాతీయ జెండాలతో ర్యాలీ నిర్వహించి అక్కడ సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి చైర్మన్ టీకే విశ్వేశ్వర్ రెడ్డి, డైరెక్టర్ తేతలి సత్య సౌందర్య ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా టీకే మాట్లాడుతూ భారత మహిళల జట్టు ప్రపంచ కప్లో పోరాటం చేసి సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఫైనల్ మ్యాచ్లో విజయం సాధించడం అందరికీ స్ఫూర్తిదాయకమని కొనియాడారు. నేడు మహిళలు అన్ని రంగాల్లో ముందడుగు వేస్తున్నారనడానికి ఇదే నిదర్శనమని అన్నారు. విమానాలు నడిపే పైలట్లుగా, రైళ్లు నడిపే లోకో పైలట్లుగా, ఆటో డ్రైవర్లుగా కూడా తాము సాధించలేనిది ఏదీ లేనట్టుగా కుటుంబాన్ని ముందుకు నడిపించడానికి అన్ని విధాలుగాను ముందుకు సాగుతున్నారని అన్నారు. గెలిచిన భారత జట్టుకి బీసీసీఐ 37 కోట్లు ప్రైజ్ మనీగా ప్రకటించడం జరిగిందని, వారి విజయాన్ని చూసి ప్రపంచమంతా గర్వపడుతోందని అన్నారు. ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహిళలకు ఇచ్చిన స్వేచ్ఛ వలనే ఇది సాధ్యమైందన్నారు. ఇదే స్ఫూర్తితో రానున్న రోజుల్లో మరిన్ని విజయాలు సాధించడానికి మహిళల జట్టుకి శుభాకాంక్షలు తెలిపారు. తేతలి సత్య సౌందర్య మాట్లాడుతూ ఇండియా మహిళా జట్టు ఆల్రౌండర్లుగా అన్ని జట్లతో పోరాటం చేసి వరల్డ్ కప్ని సాధించడం గర్వకారణమని అన్నారు. తమ కళాశాలలో విద్యార్థులను కూడా ఆల్రౌండర్లుగా తీర్చిదిద్దుతున్నామని, ఏ రంగమైనా మహిళలు తమను తాము నిరూపించుకునేలా చేయడమే తమ లక్ష్యమని అన్నారు. దీనికి ముందుగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ ఎంకేఎస్ ప్రసాద్, ఎన్ఎస్ఎస్ పిఓ దంటు వీర వెంకట్రావు, కళాశాల అధ్యాపకులు జ్యోతిర్మయి, అనూష, శుభాదేవి, కీర్తి, అధ్యాపకేతర సిబ్బంది వీరాస్వామి, శాంతి, నాగమ్మ, కళాశాల ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మహిళా శక్తి.
సుమారు 250 మంది స్టూడెంట్స్ తో ఈ ర్యాలీ అనేది చేయడం జరుగుతుంది. మా కాలేజ్ నుంచి ర్యాలీగా వచ్చి అంబేద్కర్ విగ్రహాలు పూలదండ వేసి మన భారత మహిళల యొక్క శక్తిని చాటుదామని ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. సో నిన్న మ్యాచ్ మనం చూసినట్లయితే ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా అనేది మ్యాచ్ జరగడం జరిగింది ముంబైలో. సో ఉమెన్ క్రికెటర్స్ అనేది గెలవడం అనేది చాలా టఫ్ టాస్క్ అయినా సరే మన వాళ్ళు చేసి చూపించారు. సుమారు 40 ఏళ్ల తర్వాత మన ఇండియన్ మహిళలు వరల్డ్ కప్ సాధించడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. సో ఇది ఈ జనరేషన్ యూత్ అంతా ఇన్స్పిరేషన్ గా తీసుకుని వాళ్ళు కూడా అన్ని ఏరియాస్ లో డెవలప్ అవ్వాలి. Not only in education, not only in politics, not only in one field. So all rounder గా డెవలప్ అవ్వాలి. మేము మా కాలేజ్ లో స్టూడెంట్స్ ఇచ్చే ట్రైనింగ్ కూడా ఒక స్టూడెంట్ ఆల్ రౌండర్ గా డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతోనే మేము వాళ్ళు ట్రైన్ చేయడం జరుగుతుంది. సో మహిళలు ఇంత ఘనత సాధించారంటే మన భారతదేశానికి చాలా గొప్ప గర్వకారణం. మ్యాచ్ చూసినట్టయితే లాస్ట్ లో ఇంకా ఇటా అటా అటా ఇటా అన్న ఉద్రిక్తతో మొత్తం మీద మన భారతదేశం గెలిచింది. సో దీనికి చాలా గర్విస్తున్నాను నేను. జై బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి. Thank you.
37 కోట్ల రూపాయలు కూడా వాళ్ళకి ప్రజెంటేషన్, గిఫ్ట్ ప్రజెంటేషన్గా 37 కోట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఆ టీంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మరి ఐఏఎస్, ఐపీఎస్ క్యాడర్లో మంచి మంచి జాబ్స్ కూడా వచ్చే అవకాశం కూడా ఉంది. ఇటువంటి క్రీడా స్ఫూర్తిని మహిళలకి కలగజేసినందుకు ఆ క్రీడాకారులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని మరి మన భారతదేశంలో ఉన్న మహిళలందరూ కూడా మహిళలు వంటింటి కుందేళ్ళు కాదు, స్పోర్ట్స్లో మహిళలు కూడా మగవాళ్ళ కంటే కూడా తీసిపోకుండా ఉన్నారనే విధంగా చాటి చెప్పారు. కాబట్టి వారికి మా రాజమహేంద్రి మహిళా జూనియర్ డిగ్రీ పీజీ కాలేజీల తరఫున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు మా రాజమహేంద్రి కాలేజీ నుంచి మరి ర్యాలీగా ఊరేగింపుగా వచ్చి ఈ గోకవరం బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి దండలేసి మా అందరికీ కూడా స్వీట్లు పంచిపెట్టే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అంబేద్కర్ గారికి దండేశారు ఎందుకంటే అంబేద్కర్ గారు స్త్రీలకి రాజ్యాంగంలో స్త్రీల యొక్క హక్కుల గురించి పూర్తిగా ఆయన రాసి వాళ్ళ యొక్క స్త్రీలకి ఈ రకమైన హక్కులు ఉండాలి, ఈ రకంగా ఉండాలి అని ఆయన హక్కులు కల్పించినటువంటి వ్యక్తి. ఎందుకంటే మనకి స్వతంత్రానికి పూర్వం లేదా స్వతంత్రం వచ్చిన కొత్తలో కూడా మహిళలు అంటే ఇంట్లో వంట చేయాలి, మొగుడు వండి పెట్టాలి, పిల్లలు వండి పెట్టాలి, వాళ్ళకి క్యారేజీలు పెట్టాలని కానీ మహిళల్ని రాణించే పరిస్థితి లేదు. అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం వల్ల ఇవాళ మహిళలు కూడా భారతదేశంలో స్వేచ్ఛగా ఇంత ముందుకు వెళ్తున్నారు. మరి పైలట్లుగా కూడా పనిచేస్తున్నారు, రైలు ఇంజిన్ డ్రైవర్లుగా కూడా పనిచేస్తున్నారు, ఆటో డ్రైవర్లుగా పనిచేస్తున్నారు. ఒకటండి, ఈవేళ మహిళలే అన్ని రంగాల్లోనూ ముందుండి నడిపిస్తున్నారు. అటువంటి మహిళా శక్తికి మరి ఈవేళ నిన్న జరిగినటువంటి వరల్డ్ కప్ ఒక స్ఫూర్తి, దాన్ని స్ఫూర్తిగా తీసుకుని మహిళలందరూ కూడా భారతదేశంలో మరి బాగా అభివృద్ధి చెందాలని చెప్పి వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ.
భారత్ మాతా की, మహిళా శక్తి, మహిళా శక్తి, మహిళా శక్తి, భారత్ మాతా की, మహిళా శక్తి, మహిళా శక్తి, భారత్ మహిళా శక్తి, భారత్ మహిళా శక్తి, భారత్ మహిళా శక్తి.
ఈ టైం కరెక్ట్ కాదు.
భారత్ మాతా की, భారత్ మాతా की, మహిళా శక్తి, మహిళా శక్తి, మహిళా శక్తి, భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की, మహిళా శక్తి. Congratulations to India team.
అమ్మ బాక్స్ తీసుకోండి, తలగో బాక్స్ తీసుకోండి, రోడ్డు మీద వెళ్ళి వాళ్ళు ఆపండి. మీకు ముందిస్తే బాగా.
మేడం గారు ఎలా వెళ్ళండి, వెళ్ళండి.